తాను సాధించిన తత్వజ్ఞానాన్ని, గీతా తత్వజ్ఞానాన్ని, గీతా సారాన్ని 10 మందికి మరి నిస్వార్థంగా పంచుతున్నటువంటి త్రినాథ్ గారిని ముందుగా అభినందించాలి. ఎందుకంటే నిస్వార్థంగా ఎవరు ఇంత ఉత్సాహంగా ముందుకొచ్చి మరి జ్ఞానాన్ని అందించరు. అంటే డబ్బు, ధనమైన జ్ఞానమైన రెండు ఈ రోజుల్లో సమానంగానే చూస్తున్నారు. జ్ఞానాన్ని కూడా ధనం చేసుకుంటున్నారు చాలా మంది. అలాంటి దాన్ని ఆయన నిస్వార్థంగా మరి ప్రజలకు అందిస్తున్నారు. దీన్ని మనం మరి జాగ్రత్తగా ఆస్వాదించాలి, జాగ్రత్తగా మనం దాన్ని తెలుసుకోగలగాలి, అనుభవించగలగాలి. ఇప్పుడు ఈ 9వ ప్రసంగంలో భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల మీద శ్రీ త్రినాథ్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా గీతలోని లోతైన రహస్యాలు తత్వము ఆధారంగా గ్రహించడానికి ఆ విధంగా అటువంటి సంకల్పం చేసినటువంటి అందరికీ కూడా నమస్కారం అండి. ఎందుకంటే ఇక్కడ తత్వము అని నేను పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే, కేవలము తత్వం ఆధారంగానే శ్రీమద్ భగవద్గీత 574 భగవానువాచ శ్లోకాల ద్వారా భగవంతుడు యావన్ మంది ప్రజలకు 850 కోట్ల మంది మనుషులు ఎవరైతే తన సంతానము వారికి ఇచ్చినటువంటి సందేశం ఏదైతే ఉందో చాలా స్పష్టమవుతుంది. మనం ఏం చేస్తున్నామంటే ఒక పెద్ద పొరపాటు చేస్తున్నాం. భగవద్గీత ప్రేమికులు కానీ ప్రచారకులు కానీ ఒక పొరపాటు చేస్తున్నారు. శ్రీమద్ భగవద్గీతలో 574 శ్లోకాలు ఉన్నాయి భగవానువాచ. మళ్ళీ భగవంతుడు మొత్తం సర్వ విశ్వాత్మలందరికీ తల్లి తండ్రి అని కూడా ప్రకటించడం జరిగింది. 17వ శ్లోకం. అంటే ఇది తండ్రి బిడ్డల సంబంధం. ఈ సంబంధాన్ని అనుభవం చేయించే విధానమే భగవంతుడు మనకి చెప్తున్నాడు. ఏ విధంగా కనెక్షన్ ఏదైతే మిస్సింగ్ కనెక్షన్ ఏదైతే ఉందో, మనము త్వమేవ మాతా చ పితా త్వమేవ అంటున్నాం, భగవంతుడు కూడా నేనే మీ తల్లిని తండ్రిని అంటున్నాడండి. నేను ఒక్కడినే భగవంతుడిని అని కూడా అంటున్నాడు. ఇంకేం కావాలి మనకి? కనెక్షన్ ఎందుకు కుదరడం లేదు అనేది మనం తెలుసుకోవాలంటే 574 శ్లోకాల సారాంశంలోకి వెళ్ళాలి. సారం, ఎసెన్స్. అంతేగాని ఎక్కడో ఏదో అధ్యాయంలో ఒక శ్లోకం తీసుకొని భగవంతుడు ఈ విధంగా చెప్పాడు, ఇంకో అధ్యాయంలో ఇంకొక శ్లోకం తీసుకొని భగవంతుడు యుద్ధం చేయమని చెప్పాడు, ఒకసారి గమనించినట్లయితే బుద్ధి నేత్రాన్ని తెరుచుకొని 84 లక్షల ప్రాణులలో ఇది పదే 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 ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ రోజున భగవంతుడి గురించి తెలుసుకోవడానికి 100కి 100% అంధవిశ్వాసంలో ఉన్నారు. అంధవిశ్వాసంలో మనం ఏమీ సాధించలేమండి. కేవలం ఏదన్నా ఉంటే కాస్త పేరు ప్రతిష్ట ఈ ఒక్క జన్మకి ఏదన్నా పొందవచ్చు. కానీ భగవంతుడితో మనం కనెక్ట్ కావాలి అంటే 100కి 100% బుద్ధి నేత్రాన్ని జాగృతి చేసుకోవాలి. ఇది చాలా కొద్ది మంది మాత్రమే చేస్తారు. అది కూడా గీతలోనే 7వ అధ్యాయం 3వ శ్లోకం ఎప్పుడు మర్చిపోకండి. వేలాది మంది మనుషులలో ఒక్కడు ప్రయత్నం చేస్తాడు. అట్లు ప్రయత్నం చేసినటువంటి వారిలో తత్వము ఆధారముగా నా వాస్తవిక స్వరూపాన్ని ఒక్కడు మాత్రమే తెలుసు. అర్థమైందండి? అంటే తెలుసుకోవాలి, నేను కూడా ఎందుకు తెలుసుకోకూడదు అన్నటువంటి ఒక లక్ష్యము దృఢంగా ఉన్నట్లయితే బుద్ధినేత్రాన్ని తెరుచుకొని ఆ సారములోకి వెళ్ళగలుగుతాం. ఇప్పుడు చూడండి, మనం 5 కంక్లూజన్స్ అని చెప్పాం. గీత యుద్ధ శాస్త్రం అని అన్నాం. ఈ సారములోకి ఎప్పుడైతే వెళతామో బుద్ధినేత్రాన్ని తెరుచుకొని, అప్పుడు ఈ యుద్ధశాస్త్రానికి ఎటువంటి సమర్థం మనకి దొరకదు. యుద్ధశాస్త్రం అంటే సపోర్ట్ ఇవ్వడం లే. భగవద్గీత అంతా మొత్తం అంతా ఆత్మజ్ఞానం చెప్పాడు. అర్థమైందండి? అదేవిధంగా ఇది ద్వాపర యుగములో ద్వాపర యుగానికి సంబంధించిన శాస్త్రం అంటే దానికి కూడా మనకి సపోర్ట్ దొరకదు. స ఏవాయం మయాతి అద్య యోగ ప్రోక్త పురాతన. అద్య అంటే ఈ రోజు, అద్య అంటే నేడు, టుడే. నేను ఈ రోజు చెప్తున్నది ఎప్పుడో మీకు చెప్పినటువంటి విషయాన్ని ఇప్పుడు మళ్ళా చెప్తున్నాను అంటున్నాడు. ఇప్పుడు అర్థం చేసుకున్నామా? చెప్పిందే చెప్తున్నాను అంటున్నాడు. అందువలన దానికి కూడా మన ద్వాపర యుగానికి సంబంధం, ఇది ద్వాపర యుగానికి సంబంధించింది, మాకు సంబంధం లేదనుకోవటానికి లేదు. అదేవిధంగా ఒక్క అర్జునుడికి మాత్రమే చెప్పడం జరిగింది, దానికి కూడా ఎటువంటి ఆధారాలు భగవద్గీతలో లేవు. ఏమనుకున్నాం, ఇది కేవలం ఒక ధర్మానికి సంబంధించినటువంటి జ్ఞానము, ఇది ఇతరుల ఏ ధర్మం వాళ్ళ గ్రంథం వాళ్ళకు ఉన్నది, ఏ ధర్మము ధర్మానికి చెందిన వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని ఆచరించండి అని ఎక్కడైనా ఉన్నదా? ఎక్కడా కూడా లేదండి. విశ్వాత్మలందరికీ నా యొక్క సందేశము, విశ్వముంటే ఈ పుడమి, ఈ భూమండలం మీద, ఈ పృథ్వీ మీద ఉన్నటువంటి 850 కోట్ల మందికి ఇచ్చినటువంటి సందేశము శ్రీమద్ భగవద్గీత. అదేవిధంగా చనిపోయిన తర్వాత మనము చదవాలి అని చెప్పి ఎక్కడైనా ఉన్నదా? దాని యొక్క గూఢార్థం ఏమిటంటే, చనిపోయిన తర్వాత శరీరం నుండి ఆత్మ బయటకు వస్తుంది కాబట్టి ఇది భగవద్గీత ఆత్మజ్ఞానాన్ని మాత్రమే ఇస్తుంది కాబట్టి అప్పుడు దేహభ్రాంతిలో ఉన్న వాళ్ళకి భగవద్గీత అర్థం కాదు. ఇదే మన సీక్రెట్ అక్కడ. ఎప్పుడైతే ఆత్మ చైతన్యము, ఆత్మ సంగతి, ఆత్మజ్ఞానం ఉన్న వాళ్ళకి మాత్రమే భగవద్గీత సారం మనకు అర్థమవుతుంది. అర్థమైందని. సో ఏ విధంగా చూసినా ఈ ఐదు మనం ఏవైతే మనము ఈ కంక్లూషన్స్ డ్రా చేసాము భగవద్గీత గురించి, ఇప్పుడు విస్తృతంగా ప్రపంచం మొత్తం మీద ప్రచారం జరుగుతుందో దానికి ఆధారాలు మనకు భగవద్గీతలో సరిపడినంత ఆధారాలు మనకు కనపడవు. ఒకే ఒక్క దానికి మన ఆధారం కనబడుతుంది, అదే దాన్ని ఏమన్నారంటే రాజయోగము అన్నారు. రాజయోగము 9వ అధ్యాయం పేరు పెట్టాడు, రాజవిద్య రాజగుహ్య యోగం. ఇక్కడ గుహ్య అని పదం వచ్చింది అంటే ఈ యోగం ప్రపంచంలో రకరకాల యోగాలు ఉన్నాయి, అన్ని కొన్ని కొన్ని పేర్లు రాజయోగం అని పేరుతో కూడా ఆ విధంగా ఎన్నో సంస్థలు ఉన్నాయి. హఠయోగము, ప్రాణాయామము, లేకపోతే ఈ యొక్క శ్వాస మీద ధ్యాస అని ఇంకోటి రకరకాల యోగాలు, ఈ యోగాసనాలు, పతంజలి యోగా కేంద్రాలు, అవన్నీ గుహ్య లేదండి, అందులో ఏం గుహ్యత ఏం లేదు. కానీ ఇక్కడ భగవంతుడు ఏమంటున్నాడు, ఇక్కడ ఇది చాలా ఏమిటంటే చాలా లోతైన ఆ జ్ఞానము తత్వం ఆధారంగా తెలుసుకుంటేనే ఈ యోగం బయటకు వస్తుంది. మామూలుగా అర్థం చేసుకుంటే ఇది యోగం కాదని యుద్ధశాస్త్రం అనుకుంటారు. 93 శ్లోకాల్లో యోగము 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 యోగం అన్నాడు, అన్ని అధ్యాయాల పేర్లు యోగము యోగం అన్నాడు. అందుకని నేను ఒక్కటే నా ఒక విన్నపం ఏమిటంటే, ఎవరైతే శ్రీమద్ భగవద్గీతని అందులో ఉన్న సందేశాన్ని యథార్థంగా తెలుసుకుని తమ యొక్క జీవితాన్ని సర్వాంగ సుందరంగా, సర్వోన్నతంగా, సర్వశ్రేష్టంగా మలచుకోదలుచుకుంటారో వాళ్ళు ఈ విషయాన్ని గుర్తించాలి. ఈ యొక్క యోగము గుహ్య, గుహ్య అంటే రహస్యముతో కూడుకున్నది. రహస్యాలు బయటకు తీస్తే గాని మనకి అర్థము కాదు. సో యోగం అంటే రెండు విషయాలు మనం ఇద్దరు కూడా ముందు ఎపిసోడ్లో కూడా చర్చించుకున్నాము. ఈ రెండు విషయాల యొక్క స్పష్టత మనకి కలిగించేటువంటి బాధ్యత కూడా ఎవరిదండి? నేను యోగం చెప్తున్నాను అన్నప్పుడు ఆ బాధ్యత ఎవరిది? ఈ యోగము జరిపించే బాధ్యత ఎవరిది? ఈ యోగము జరిపించే బాధ్యత కూడా భగవంతుడిదే. నేనెవరిని, నా తండ్రి ఎవరు? దీని యొక్క వర్ణనే అనేక వందల శ్లోకాల్లో భగవద్గీతలో ఇవ్వటం జరిగింది. కానీ మనం ఏం చేసాము? నాకు సంబంధం లేదు అనే విధంగా మనము 5 కోణాలలో చర్చించుకుంటూ భగవద్గీతని కేవలము పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారము, మధ్యలో ఒక గీత పెట్టండి, ఒక డాష్, పఠన, పారాయణ, శ్రవణ డాష్ ప్రచారం. ఈ డాష్ ఏంటి? ఆచరణ.
యద్యదాచరతి శ్రేష్ఠ. అక్కడ చాలా స్పష్టంగా ఈ శ్లోకాన్ని మనం చర్చించుకున్నాం. గత ఎపిసోడ్ మీరు చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా నేను ఇచ్చేటువంటి ఏదైతే రాజయోగము ద్వారా సంస్కార పరివర్తన, ఈ జ్ఞానం ఏదైతే ఉందో దీనిని ఒకే ఒక్క ముక్కలో ఏం చెప్పాడంటే శ్రీమతము అన్నాడు. శ్రీ అంటే శ్రేష్టము, మతము అంటే ఒక విద్య, ఒక గైడెన్స్, ఒక ఎడ్యుకేషన్, ఒక డైరెక్షన్, ఒక ఇన్స్ట్రక్షన్, అంతే. చాలా సులభం అనమాట. అంటే భగవంతుడి యొక్క మాటలు యథాతథంగా అర్థం చేసుకుంటే మనము భగవంతుడితో మనము మన సంబంధాన్ని మనం జోడించవచ్చు. కొన్ని లక్షల మంది ఈ రోజున జోడిస్తున్నారుగా. కొన్ని లక్షల మందికి కుదిరినటువంటి విషయము మీకు కుదరదా? మీకు ఎందుకు కుదరకూడదు? 150 దేశాలలో ఉన్నటువంటి భగవంతుడే స్థాపన చేసినటువంటి ఈ బ్రహ్మకుమారి సంస్థ భగవంతుడే స్థాపన చేశాడు, మనుషులు స్థాపన చేయలేదు. అది మీకు అర్థమవుతుంది. ఎప్పుడు అర్థమవుతుంది అంటే బుద్ధి నేత్రాన్ని తెరుచుకుంటే మీకు అర్థమవుతుంది. ఈ రోజున ఒక 15-20 లక్షల మంది 150 దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు ఆ విధంగా గుహ్యతని తెలుసుకుని ఆ యోగము ద్వారా పరమాత్మ భగవంతుడి యొక్క శక్తులు, గుణాలు, జ్ఞానము ఇవన్నీ కూడా తీసుకుంటూ తమ యొక్క జీవితాన్ని ఉన్నతంగా తయారు చేసుకుంటున్నారు. సో ఈ యోగం గురించి మనం ఇంకా కొంచెం ముందుకు వెళుతూ యోగములో మొట్టమొదటి విషయం ఏంటంటే నేను ఎవరిని. ఎందుకంటే నేను యోగం చేస్తున్నాను కాబట్టి ముందు నేను ఎవరినో తెలుసుకోవాలి. దాని గురించి మీకు చిత్రం చూపిస్తాను. ఒకవేళ ఇది షేర్ చేశానో లేదో నాకు తెలియదు, కానీ స్క్రీన్ షేరింగ్లో ఒక చిత్రం చూపించాలి మీకు. షేర్ అని ఒకటి ఉంది ఇక్కడ బటన్, ఎందుకంటే ఇప్పుడు షేర్ స్క్రీనింగ్ ఫస్ట్ టైం చేస్తున్నాము. Sharing is not turned on అన్నారండి. The host is not allowing sharing for this meeting అని అన్నారు. వెంకటేశ్వర్లు బ్రదర్, మీరు కొంచెం ఇది షేరింగ్ ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. The host isn't allowing sharing for this meeting అని ఉంది. వాళ్ళ కొంచెం మీ అబ్బాయి గారికి చెప్పేది షేర్ స్క్రీనింగ్ చేయండి. అందులో నేను ఈ లోపున కొన్ని విషయాలు చెప్తాను, ఎందుకంటే కొన్ని పిక్చర్స్ పెట్టుకున్నాను నేను ఇక్కడ మీకు చూపించడానికి అని చెప్పి. ఇది మీరు షేర్ స్క్రీనింగ్ చేయాలి. అందులో 13వ అధ్యాయంలో మొదటి శ్లోకము నేను ఈ పిక్చర్ కూడా చూపిస్తాను. కొంచెం ఈ షేర్ స్క్రీనింగ్ టెక్నికల్గా ఇది సాల్వ్ అయితే నేను పిక్చర్ కూడా చూపిస్తాను. 13వ అధ్యాయంలో ఒక శ్లోకం, మొదటి శ్లోకము మనం ఇప్పుడు చర్చించుకోబోతున్నాం. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్య విధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహు క్షేత్రజ్ఞ ఇది తద్విదః. అంటే మొట్టమొదటి భగవంతుడు ఏం చేస్తున్నాడు?
మనం ఎవరము, నేనెవరిని అన్న విషయాన్ని ఆయన అర్థం చేయిస్తున్నాడు. ఎంత చక్కగా చూడండి. తండ్రి బిడ్డల సంబంధం అనేది మనం గుర్తించినట్లయితే తండ్రి పిల్లలకి ఏ విధంగా అర్థం చేయిస్తారు, చాలా సులభంగా అర్థమయ్యేలాగా మంచి ఉదాహరణ ఇచ్చి చేస్తున్నాడు. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యవిధీయతే అన్నాడు. అంటే ఈ శరీరము క్షేత్రము లాంటిది అన్నాడు. క్షేత్రముతో పోల్చాడు. క్షేత్రం అంటే ఏంటి? పొలము. ఈ శరీరం అంట పొలం అంటున్నాడు భగవంతుడు. అందుకనే ఇంగ్లీష్లో మీకు ఫీల్డ్ అని ఇస్తారు. ఇంగ్లీష్ గీతా పుస్తకం చూశారు, 13 అధ్యాయం పేరు ఇస్తారు, field and knower of the field అంట. అంటే ఈ శరీరం అనేది క్షేత్రం అంటే పొలము. ఏ విధముగా అయితే పొలము మరియు పొలం యొక్క యజమాని, పొలము మరియు పొలం యొక్క యజమాని వేరు వేరుగా ఉంటారో, పొలము పొలం యొక్క యజమాని వేరుగా ఉంటారా, ఒకటిగా ఉంటారా చెప్పండి? వేరు వేరుగా ఉంటారు. ఏ విధముగా పొలము మరియు పొలం యొక్క యజమాని వేరు వేరుగా ఉంటారో అదే విధముగా శరీరము మరియు శరీరం యొక్క యజమాని వేరు వేరు అంటారు. ఎంత చక్కగా దీనిలో ఏమన్నా అస్పష్టత ఉన్నదా? ఇదేమైనా కాంప్లికేటెడ్గా ఉందా? ఇదేమైనా శాస్త్రజ్ఞానం ఆధారంగా ఇవన్నీ శాస్త్రాలు చదువుకుంటేనే మీకు ఈ శ్లోకంలో ఉన్న గూఢార్థం అర్థమవుతుంది అనుకోవడానికి ఏదైనా ఉందా? ఎంత సింపుల్గా చెప్పాడు చూడండి. పొలం ఉన్నటువంటి ఆయన, ఒక ఆయనకి ఒక 10 ఎకరాల పొలం ఉందనుకోండి, ఆయన ఏమంటాడు? ఇది నా పొలం అంటాడు. అదేవిధంగా మనం ఏంటంటున్నాం? నా ఒంట్లో బాగోలేదంటున్నాం. సరే, ఎంత క్లియర్గా ఉందో. నా ఒంట్లో బాగోలేదంటే ఈ ఒళ్ళు నాది, నా కంట్లో నలుసు అంటున్నాం. ఈ యొక్క కన్ను నాది, నా కంట్లో అంటే కళ్ళు నావి. ఏమంటే నా మెడ నొప్పిగా ఉంది, నా నడుము నొప్పిగా ఉంది, నా గుండెకి బైపాస్ సర్జరీ జరిగింది, అంత నాది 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 అంటున్నాం కదా. ఎప్పుడైనా మనం ఆలోచించామా ఈ నాది అంటే ఎవరు? ఆ నాది ఎవరు? నేనెవరిని? ఈ శరీరము నాది కదా. ఇప్పుడు ఈ ఇల్లు నాది అంటే ఏమైంది? నేను ఇల్లుని కాదు కదా. నేను ఇల్లా? నేను ఇటుకలు, నీ గోడలు, ఈ సిమెంటు, ఈ బండలు నేను కాదు కదండి. ఈ ఇల్లు నాది, ఇంటి యజమానిని నేను, ఇంటి యొక్క నివాసిని నేను, అర్థమైంది? ఆమె రెసిడెంట్. అదేవిధంగా ఈ కారు నాది అంటున్నాం. కారు నాది అంటే నేను ఆ టైర్లు, ఈ స్టీరింగ్ వీలు, ఈ సీట్లు కాదు కదండి. కారుని నడిపించేవాడిని, ఈ కారు యొక్క యజమానిని. భగవంతుడు ఏమంటున్నాడు? ఈ శరీరము క్షేత్రము, ఈ క్షేత్రం యొక్క యజమాని నీవు నాయనా, నీవు క్షేత్రము కాదు, నీవు క్షేత్రము కాదు. అంటే ఈ క్షేత్రం అనేది పొలము. ఏ విధంగా అయితే పొలములో రైతు ఏం చేస్తాడు? మంచి విత్తనాలు వేస్తాడు, మంచి ఎరువులు వేస్తాడు, మంచిగా దాన్ని పాలన చేస్తాడు. ఎక్కడ నీళ్లు ఏ టైంలో రావాలి, ఎలాగా, ఇవన్నీ చేసిన తర్వాతనే పంట బ్రహ్మాండంగా వస్తుంది కదా. అదేవిధంగా భగవంతుడు పొలముతో ఎందుకు పోల్చాడు?
పొలముతో ఎందుకు పోల్చాడు? ఇంకో దాంతో పోల్చొచ్చు కదా. పొలముతో ఎందుకు పోల్చాడు అంటే ఏ విధముగా అయితే మంచి విత్తనాలు వేసి మంచి ఎరువులు వాడి ఈ విధంగా సాగు చేసే టైంలో మొత్తం అంతా అది 4 నెలల 6 నెలల సంవత్సరం ఆ పంట మొత్తం అంతా కూడా ఏ పురుగు పట్టకుండా ఈ విధంగా అన్ని రకాలుగా దాన్ని కేర్ చేసుకుంటే పంట బాగొస్తుంది. అదే విధముగా ఈ శరీరాన్ని వాడుకొని నీవు సత్కర్మలు చేసినట్లయితే, అర్థమైందండి. బీజం అంటే నీ కర్మలు, కర్మల ద్వారానే కదా అవతల వాళ్ళకి దుఃఖం కానీ సుఖం కానీ కలుగుతోంది. ఈ కర్మలు శ్రేష్టంగా చేసినట్లయితే నీ యొక్క జీవితము శ్రేష్టంగా తయారవుతుంది. ఇప్పుడు క్షేత్రము క్షేత్రజ్ఞుడు, ఇది చాలా ముఖ్యమండి. ఒక అధ్యాయమే కంప్లీట్, 13 అధ్యాయమే క్షేత్రము క్షేత్రజ్ఞ విభాగ యోగం అని పెట్టడం జరిగిందండి. 13 అధ్యాయం. అంటే క్షేత్రం అంటే పొలము, ఇందాక నేను చెప్పాను కదా, క్షేత్రం అంటే పొలము, క్షేత్రజ్ఞుడు అంటే పొలము యొక్క యజమాని. ఇక్కడ చూసారా, ఒక స్త్రీ ఒక పురుషుడు, అందమైనటువంటి స్త్రీ, మిస్ యూనివర్స్ అనుకోండి, ఇంత అందమైనటువంటి స్త్రీ, ఈ యొక్క స్త్రీ ముఖాన్ని మనం ఒక ఎంఆర్ఐ స్కానింగ్లో కానీ, ఒక సిటీ స్కానింగ్లో కానీ, ఒక మామూలు సింపుల్ ఎక్స్రేలో కానీ పెట్టినట్లయితే మనకేమొస్తుందండి? ఈ స్కల్ వస్తుంది. చూసారా? అంటే ఏంటి, ఈ శరీరం అనేది ఇప్పుడు ఏదైతే నేను అనుకుంటున్నానో 24 గంటలు నేను శరీరం అని దాని గురించే మన జీవితాన్ని ఏదైతే అంకితం చేస్తున్నామో, ఒక్కసారి భగవంతుడు ఏమంటున్నాడు, ఇంత అందమైన శరీరము, దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏముందండి, ఒక స్కల్ ఉందన్నమాట, పుర్రె ఉంది. అదేవిధంగా చూసారా, ఈవిడ ఒక చాలా ఖరీదైనటువంటి శారీ కట్టుకున్నారు, పట్టు చీర కట్టుకున్నారు, 1,00,000 రూపాయలు ఖరీదైంది. అదే ఒకసారి మిషన్స్లో కానీ పెట్టినట్లయితే, స్కానింగ్ మిషన్స్లో ఏమొచ్చిందండి, కంప్లీట్గా భూమికలతో కూడుకున్నటువంటి మెడ కింద భాగం అంతా చూడండి అస్థి పంజరం వచ్చింది. అదేవిధంగా పురుషుడు కాలు మీద కాలు పెట్టుకున్నాడు, సూట్ వేసుకున్నాడు, టై పెట్టుకున్నాడు. అదంతా కూడా ఒకసారి మనము ఈ మిషన్లో పెడితే, స్కానింగ్ మిషన్లో పెడితే ఏమొచ్చిందండి, అస్థి పంజరం వచ్చింది. తల అంతా పెడితే ఆ విధంగా వచ్చింది. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు, ఇక్కడ 13వ అధ్యాయం మొదటి శ్లోకం కింద కూడా రాయటం కూడా జరిగింది. అదేవిధంగా హోల్ బాడీని కానీ పెట్టినట్లయితే, ఒక బ్రహ్మకుమారి సిస్టర్ ఇక్కడ బొమ్మ వేశారు, ఆ యొక్క సిస్టర్ని కూడా ఆ హోల్ బాడీ స్కానింగ్ మిషన్లో పెడితే ఏమొచ్చిందండి, కంప్లీట్గా ఈ విధంగా భూమికలు, అస్థి పంజరం అంటాం కదా. అంటే ఈ రోజున మనం ఏం చేస్తున్నాము, కేవలము 24 గంటలు శరీరం, నేను శరీరము అన్నటువంటి భావనలో గడుపుతున్నాం. ఇక్కడ ఈ చిత్రం ద్వారా మనకి ఏం చెప్తున్నాడు, ఇది భగవద్గీత ఆధారంగా తయారు చేయబడినటువంటి ప్రత్యేక చిత్రాలు అనమాట. భగవద్గీతలో విషయాలని, జ్ఞానాన్ని, తత్వాన్ని చాలా క్లియర్గా అందరికీ అర్థమయ్యేలాగా బోధించడానికి ఈ యొక్క చిత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది ఎక్కడ దొరకవండి మీకు, ఎక్కడ మీ భక్తి మార్గంలో ఎక్కడ ఈ చిత్రాలు, ఇట్లాంటి చిత్రాలు దొరకవు. ఇక్కడ మీకు జ్ఞానాన్ని అందిస్తున్నాడు అన్నమాట. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్య విధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహు క్షేత్రజ్ఞ ఇది తద్విధ, అక్కడ చూసారా ఆఖరి పదం గమనించండి, ఇది తద్విధ అని ఉంది. ఇది తత్విధ అంటే తత్వాన్ని అర్థము చేసుకున్నవాడు మాత్రమే ఈ సీక్రెట్ని గ్రహిస్తాడు. తత్వం అంటే వాస్తవాన్ని. ఏమిటి? ఈ శరీరం అనేది ఇవాళ కాకపోతే రేపైనా ఇది శిథిలమయ్యేటువంటిది. ఇది కేవలము ఎముకలు, చర్మము, మాంసము, రక్తముతో కూడుకున్నటువంటి ఒక యంత్రము. ఈ యంత్రాన్ని నడిపించేటువంటిది ఏదైతే ఉందో క్షేత్రజ్ఞుడు, యజమాని, అది మనకు కనపడడు. చూసారు ఎక్కడ తల దగ్గర జ్యోతి పెట్టారు చూసారు, ఇద్దరికి స్త్రీ పురుష ఇక్కడ తల దగ్గర జ్యోతి పెట్టారు. అంటే ఏంటి? ఆత్మస్వరూపము ఒక జ్యోతి స్వరూపము అంటారు. అందుకనే ఎవరైనా చనిపోయినప్పుడు కూడా ఏం చేస్తారు చెప్పండి? ఆ చనిపోయిన శరీరాన్ని శవ పేటికలో పెట్టి తర్వాత అక్కడ దహన సంస్కారానికి తీసుకుని వెళ్ళేంత వరకు కూడా ఏం చేస్తారు? తల దగ్గర ఒక జ్యోతిని వెలిగిస్తారు. అంటే జ్యోతి యొక్క అర్థం ఏమిటి? పర్మనెంట్ గా ఉన్నటువంటి ఆ జ్యోతి ఏదైతే ఉందో అది వెళ్ళిపోయింది, శరీరము శవముగా మారింది. అందువల్ల భగవంతుడు ఈ శ్లోకం ద్వారా మనకి ఏం చెప్తున్నాడు? నాయనా, నువ్వు క్షేత్రము కాదు, నువ్వు పొలము కాదు, నువ్వు ఈ మట్టి రాళ్లతో కూడుకున్న ఈ పొలము కాదు, నువ్వు ఈ పొలం యొక్క యజమానివి. యజమాని హోదాలోకి రా నాయనా, అప్పుడు నీవు నన్ను గుర్తిస్తావు, నాతో నువ్వు సంబంధాన్ని పెట్టుకోగలుగుతావు. ఇదండి. ఇప్పుడు ఇంకో చిత్రం తీసుకుని వెళ్దాం. ఈ చిత్రంలో చాలా చాలా జాగ్రత్తగా మధ్యలో ఒక ఋషి ముని తపస్సు చేస్తున్నట్టుగా చూపించారు. అర్థమైందండి? చాలా భగవంతుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆ విధంగా తపస్సు చేయడం వలన ఎటువంటి ఉపయోగము లేదు. ఎందువలన మీరు శరీరాన్ని క్షీణింపజేస్తున్నారు ఆ తపస్యలో. చాలా మంది మనం వింటూ ఉంటాం చూసారా, ఒక సంవత్సరం పాటు అండర్ గ్రౌండ్ లో పెట్టేశారండి, ఒక బాక్స్ లో పెట్టి పాతేసి అండర్ గ్రౌండ్ లో పెట్టేశారు, వారు గాలి కూడా పీల్చుకోవటం లేదు, ఆహారం స్వీకరించటం లేదు, వారు ఇప్పుడు బయటకు వస్తున్నారు చూడండి, మళ్ళీ తవ్వి తీస్తే ఒక మనిషి బయటకు వస్తాడు, సన్నగా చిక్కిపోయినట్టుగా ఉంటాడు. భగవంతుడు ఏమంటున్నాడు? దానివల్ల నీవు ఆత్మని గుర్తించగలుగుతావా? గుర్తించలేవు. ఆత్మని గుర్తించాలి, సత్య ఆత్మ శరీరం యొక్క యజమానిని గుర్తించాలి అంటే నీవు ఆ విధంగా చేయటం కాదు కావలసింది, నీవు ఈ శరీరములో ఉన్నటువంటి ఆత్మని గుర్తించాలి, ఆత్మని అనుభవం చేసుకోవాలి. ఇదన్నమాట ఈ చిత్రం తాలూకు మొత్తం అంతా విషయం. ఇప్పుడు నేను ఇంకో చిత్రం చూపిస్తాను మీకు. ఇప్పుడు గమనించండి జాగ్రత్తగా, చాలా స్పష్టంగా ఉన్నాయి చిత్రాలు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో రేపు ఇది వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో పెట్టండి. దాన్ని ఆ కామెంట్ సెక్షన్లో ఉన్నదాన్ని మీకు ఉన్నటువంటి ప్రశ్నగా నేను తీసుకుని తదుపరి ఎపిసోడ్స్లో నేను దాన్ని క్లియర్ చేస్తాను. ఇది రెండవ అధ్యాయంలోని 22వ శ్లోకం అండి. రెండవ అధ్యాయంలోని 22వ శ్లోకం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి.
చాలా స్పష్టంగా ఎంత చక్కటి ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాడో చూడండి. భగవంతుడి యొక్క తపన చూడండి. అరే నా పిల్లలు ఏంటి ఈ రోజున 100కి 100% దేహమని గడుపుతున్నారు. దేహము కాదు నాయన, ఈ దేహము నీది అంటే నీవు వేరే, నీ శరీరము వేరే. ఇక్కడ ఇంతకుముందు చెప్పిన దాంట్లో క్షేత్రము క్షేత్రజ్ఞుడు రెండింటి గురించి చెప్పాడు. అక్కడ ఆత్మ జ్యోతి గురించి చూపించాడు, శరీరం ఒక అస్థి పంజరం అని చూపించాడు. ఇక్కడ ఏం చూపిస్తున్నాడు అంటే ఇక్కడ శరీరము వినాశి అని చెప్తున్నాడు. ఆత్మకు దేహము వస్త్రము వంటిది అన్నాడు. అంటే ఏంటి? ఏ విధముగా అయితే ఒక చిరిగిపోయిన వస్త్రాన్ని విడిచిపెట్టి మనిషి క్రొత్త వస్త్రాన్ని ధరిస్తాడో, చూసారా మనం కూడా వేసుకుంటాం, ఒక డ్రెస్ వేసుకుంటాం, తర్వాత 4 రోజులు వాడిన తర్వాత ఇది మాసిపోతుంది లేకపోతే చిరిగిపోతుంది, దీన్ని పక్కన పడేసి కొత్త వస్త్రాన్ని వేసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ చూసారా, ఆకుపచ్చ డ్రెస్ వేసుకున్నాడు, చిరిగిపోయింది, ఈ విధంగా చూపించారు మనకి. తర్వాత ఇది పక్కన పడేశాడు. తర్వాత ఇక్కడ పింక్ కలర్లో ఉన్నటువంటిది బ్లూ కలర్లో ఉన్నటువంటి డ్రెస్, కొత్త డ్రెస్ వేసుకున్నాడు. ఇక్కడ ఒక చిన్న సీక్రెట్ ఉందండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మిస్టరీ. ఇప్పుడు మనం చర్చించుకోవాల్సినవన్నీ కూడా ఏంటి? ఆధ్యాత్మిక రహస్యాలు. ఇందులో గొప్ప రహస్యం ఉంది, ఇమిడి ఉంది. ఏముందంటే, ఒక మనిషి శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు క్రొత్త శరీరాన్ని తీసుకుంటాడు. అంటే పునర్జన్మ ఉన్నది, మళ్ళీ మానవ జన్మగానే మళ్ళీ జన్మ తీసుకుంటాడు. అర్థమైందండి? ఆ ఒక రహస్యాన్ని మనం మిస్ చేసుకున్నాం. ఇక్కడ కింద చూసారా, తల్లి గర్భం నుండి శిశువు జన్మించాడు, ఊయలలో కూర్చోబెట్టారు, చక్కగా పాలనా పోషణ చేశారు, జీవితం మొత్తం ఆ విధంగా బ్రతికాడు. తర్వాత ఏమైపోయాడు? ఇక్కడ పండు ముసలివాడిగా అయిపోయాడు, చివరికి అయిపోయిందన్నమాట. అర్థమైందండి? ఇక్కడ అయిపోయిన తర్వాత ఏమైపోయాడు? చివరికి ఇక్కడ కాటికి వెళ్ళినట్టుగా వెళ్లే ముందు చనిపోయిన తర్వాత ఏం చేస్తాడు? ఖచ్చితంగా మరణిస్తాడు కదా. పుట్టినవాడు మరణించవలసిందే, మరణించిన వాడు మళ్ళీ జన్మ తీసుకోవాల్సిందే. ఇక్కడ ఏమైపోయింది? కాటికి వెళ్ళిపోయాడు, ఈ కర్రల మీద పడుకోబెట్టారు, కట్టేశారు, అంతా అయిపోయింది, తీసుకుని వెళ్ళి కాల్చేశారు. అంటే ఇక్కడ అయిపోయిన వెంటనే ఏమైంది వాడు చూసారా? వెళ్ళిపోయిన వెంటనే ఇక్కడ ఏం చూపించారు? మళ్ళీ మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళటం జరిగింది, మళ్ళీ పిల్లవాడిగా పుట్టాడు, మళ్ళీ జీవనం సాగిస్తాడు, మళ్ళీ ముసలివాడిగా అవుతాడు, మళ్ళీ చనిపోతాడు. సో ఈ ప్రాసెస్ ఎటర్నల్ అన్నమాట. ఇది ఈ శ్లోకం ద్వారా భగవంతుడు చెప్పినటువంటి విషయం ఏంటి? ఈ యొక్క శరీరాన్ని విడిచిపెట్టడం, శరీరాన్ని తీసుకోవడం అనేది ఎటర్నల్ అని చెప్తున్నాడు భగవంతుడు. ఒక్కసారి మనం గమనించగలిగితే ఇక్కడ మనకి ఏం తెలుస్తుందండి? శరీరము వినాశి అని తెలుస్తుంది. ఇప్పుడు శరీరము వినాశి అవుతే ఆత్మ సంగతి ఏమిటి? అక్కడ క్షేత్రము క్షేత్రజ్ఞుడులో క్షేత్రము పొలము, శరీరం క్షేత్రము శరీరము. ఆ శరీరము గురించి ఏం చెప్పాడు? లక్షణం ఏంటి? అది వినాశి. అమెరికా ప్రెసిడెంట్ శరీరమైనా వినాశియే, భారతదేశ ప్రధానమంత్రి శరీరమైనా వినాశి. ఎవరైనా ఈ శరీరాన్ని నేను చాలా గొప్ప సైంటిస్ట్ అండి, నేను గొప్ప ధనవంతుణ్ణి నేను చాలా ఎంతో ఆస్తిపాస్తులు ఉన్నటువంటి వాడిని, నేను శరీరం విడిచిపెట్టను అనేటువంటిది ఏమైనా ఉందా? ఆధ్యాత్మికతలో ఫస్ట్ లెసన్ మనకేం చెప్తుందంటే ఈ శరీరం అనేది వెళ్ళిపోతుంది, చనిపోతుంది, పర్మనెంట్గా ఉండదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులు అత్యధిక శాతంలో ఉన్న మనుషులు ఏంటంటే ఈ విషయాన్ని మర్చిపోయారు. 90 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇంకా ఏదో ఉద్యోగము, ఇంకో ఏదో వ్యాపారము, ఇంకా కూడబెట్టుకోవాలి, ఇంకా ఏదో సంపాదించుకోవాలి అనేటువంటి తాపత్రయంలోనే ఈ రోజున నడుస్తున్నారు మనుషులందరూ కూడా. అందుకని భగవంతుడు ఇక్కడ ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, నాయనా నీవు జస్ట్ ఒక పాత్రని పోషించడానికి వచ్చావు. ఏ విధంగా అయితే ఒక డ్రామాలో కానీ ఒక సినిమాలో కానీ యాక్టర్ ఏం చేస్తాడు, వస్తాడు, తన పాత్రని కొత్త వస్త్రాన్ని వేసుకుంటాడు, చక్కగా నాలుగు డైలాగులు చెప్తాడు, ఆ పాత్ర అయిపోయిన వెంటనే మళ్ళీ ఆ వస్త్రాన్ని విడిచిపెడతాడు, వెళ్ళిపోతాడు, ఇంకో పాత్ర తీసుకుంటాడు. అంతే కదా. యాక్టర్ అంటే ఏం చేస్తాడు, ఒకటే సినిమా జీవితకాలం చేయడు కదా, ఒకటే నాటకం జీవితకాలం చేయడు కదా. ఈ అయిపోయింది నాటకం, రేపు హరిచంద్ర నాటకం ఉందండి, అందులో పలానా పాత్ర ఉంది, ఆ వస్త్రం వేసుకుంటాడు. రేపు పొద్దున ఇంకొకటి సతీ అనసూయ పాత్ర ఉంది, ఇంకో దగ్గర అందులో ఋషి పాత్ర ఉంది, ఆ వస్త్రం వేసుకుంటాడు. ఈ విధంగా ఇక్కడ ఇచ్చినట్టు స్పష్టమైనటువంటి జ్ఞానం గీత మనకి ఇస్తున్నటువంటిది జ్ఞానం ఇస్తుందన్నమాట. బుద్ధి నేత్రాన్ని తెరుచుకుంటే ఇది అర్జునుడికి మాత్రమే వర్తిస్తుందని ఇప్పటిదాకా మనం అనుకున్నాము, కానీ అర్జునుడికి మాత్రమే వర్తించదు, ఇది నాకు కూడా వర్తిస్తుంది. నేను కూడా ఇదే రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు చెవులు, ఒక నోరు, ఈ విధంగా ఉన్నటువంటి శరీరధారినే. ప్రపంచంలో ఉన్న 850 కోట్ల మంది కూడా ఈ విధంగా ఉన్న శరీరధారులే. కాబట్టి భగవద్గీతలో అర్జునుడు అని మనం భావించినటువంటి ప్రతి సూత్రము కూడా నాకు వర్తిస్తుంది, మీకు వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది. ఈ విషయాన్ని భగవంతుడు మనకి చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు ఈ యొక్క శ్లోకము ద్వారా. ఇక్కడితో మనం ఏం చేద్దామంటే, ఈ రోజున మనం ఏదైతే మనం చర్చించుకున్నటువంటి ఈ రెండు చిత్రాల ఆధారంగా భగవంతుడు మనకి ఏం తెలియజేస్తున్నాడండి, నీవు శరీరము కాదు, ఈ శరీరం అనేది నీది, నేను నాది, ఈ రెండు వేరు, నేను నా ఇల్లు రెండు వేరు, నేను నా కారు వాహనము ఈ రెండు వేరు, నేను వాహనాన్ని కాదు, నేను ఇల్లుని కాదు, నేను పొలాన్ని కాదు, నేను వస్త్రాన్ని కాదు. ఈ వస్త్రాన్ని వేసుకునేటువంటి ఆత్మస్వరూపాన్ని, అందుకనే ప్రకృతి పురుష అనే పదాలు రెండు వస్తాయండి భగవద్గీతలో. పురుష అంటే ఆత్మ, ప్రకృతి అంటే దేహం. అర్థమైందండి? ఇంకా కొన్ని విషయాలు మనము ఆత్మ ఏ విధంగా, ఆత్మకున్న లక్షణం ఏమిటి అనేది మన తదుపరి మనం ఎపిసోడ్లో మనం చర్చించుకుంటున్నాము. ఈ ఎపిసోడ్ని ఇక్కడితో మనం ముగిస్తున్నామండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి.